పండుగలు ఉమ్మడి కుటుంబ వ్యవస్థను బలోపేతం చేసేందుకు తోడ్పాటును అందిస్తాయని తెలుగుదేశం పార్టీ తిరుపతి పార్లమెంటు గౌరవ అధ్యక్షులు కొత్తపల్లి రమేష్ కుమార్ చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బ్రహ్మదేవంలోని నివాసంలో కొత్తపల్లి కుటుంబ సభ్యులు భోగి పండుగను ఘనంగా నిర్వహించారు. సోదరులు, వారి కుమారులు, కోడళ్లు, మనవళ్లు మొత్తం మూడు తరాల వారు కలిసి భోగి మంటలు వేసి శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ సందర్భంగా రమేష్ కుమార్ మాట్లాడుతూ ఉమ్మడి కుటుంబంతో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని చెప్పారు. ఉద్యోగరీత్యా అనేక ప్రాంతాల్లో ఉండే తమ కుటుంబ సభ్యులు సంక్రాంతి మూడు రోజులు ఇలా ఒక్కటిగా తమ పూర్వీకుల నుంచి నివాసంగా ఉన్న బ్రహ్మదేవంలో జరుపుకోవడం జరుగుతుందని చెప్పారు. అనంతరం పలువురు మీడియాతో మాట్లాడి తమ అనుభవాన్ని పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో కొత్తపల్లి సాయి కుమార్, కొత్తపల్లి మధు, కొత్తపల్లి మహేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
హ్యాపీ భోగి.
ఆ, ప్రతి సంవత్సరం మేము భోగి వస్తే అందరం కుటుంబ కుటుంబం అందరం కలిసి జరుపుకుంటాం బాగా. అదే భోగి మళ్ళీ చాలా రోజుల తర్వాత ఇలా జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. అందులో అందరం కలిసి జ జరుపుకుంటుంటే చాలా సంతోషంగా ఉంది. ఆ, భోగి సంక్రాంతి శుభాకాంక్షలు.
భోగి శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు. ఇలా ఈ విధంగా కుటుంబ సమేతంగా చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా ఇలాగే ప్రతి సంవత్సరం ఎక్కడ ఉన్నా కూడా, ఏ స్టేట్లో ఉన్నా, ఏ కంట్రీలో ఉన్నా కూడా మన సొంత గ్రామాలకి, మన సొంత ఊర్లకి వచ్చి ఇలాగ పండగ చేసుకోవడం అనేది చాలా చాలా కుటుంబ సభ్యులందరికీ కూడా చాలా సంతోషంగా, ఆనందకరంగా ఉంటుంది. సో అందరికీ కూడా హ్యాపీ భోగి, హ్యాపీ సంక్రాంతి.
సంక్రాంతి మాత్రం ప్రతి సంవత్సరం ఇలా అందరం కలిసి ఒక చోట చేరి ఇలా చేసుకోవడం అనేది మా కుటుంబంలో ప్రతి ఒక్క వ్యక్తికి ఒక కొత్త ఉత్సాహాన్ని, ఆ సంవత్సరం మొత్తం ఒక ఒక డిఫరెంట్ ప్రోత్సాహాన్ని ఇస్తుంది మాకు. మా కుటుంబం అంతా మా వెనకాలే ఉన్నారు అని ఇలా పండగలు కలిసిమెలిసి జరుపుకోవడం ద్వారా వాళ్ళు మా వెనకనే ఉన్నారనే ఒక తెలియని ప్రోత్సాహాన్ని మాకు అందిస్తుంది. ఇలా భోగి, సంక్రాంతి ఇలా సంవత్సరం సంవత్సరం వేసుకోవడం వల్ల కూడా మేమందరం ఎక్కడెక్కడ వేరే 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 స్టేట్స్కి వెళ్ళిపోయి వేరే చోట పెళ్ళిళ్ళు చేసుకొని మళ్ళీ ఆ పండగ కోసం అట్లీస్ట్ ఆ పండగైనా అందరం కలిసి చేసుకోవడం చాలా చాలా అంటే చాలా ఆనందంగా ఉంటుంది. మేము ఎదురు చూస్తాము యాక్చువల్లీ ఈ పండగ కోసం సంవత్సరం అంతా మేము ఎదురు చూస్తాము. అందరికీ మరొకసారి భోగి సంక్రాంతి శుభాకాంక్షలు.
రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం భోగి, మకర సంక్రమణం, కనుమ పండుగలు విశ్వాస సంవత్సరంలో జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా గ్రామ ప్రజలకు, జిల్లాలోని ప్రజలందరికీ కూడా ఈ పండుగ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. చాలా సంతోషకరం. ఈ ఈ భోగి సందర్భంగా మా కుటుంబ సభ్యులందరం కూడా ప్రతి సంవత్సరంలాగే ఈరోజు ఇక్కడ భగవంతుడు ఈశ్వరుడి యొక్క కృపతో ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. అందరికి కూడా భోగి అంటే చాలా విశిష్టమైంది.
అందరికీ ఈ సందర్భంగా భోగభాగ్యాలు కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలి. అదేవిధంగా రాష్ట్రం కూడా సర్వతోముఖాభివృద్ధి చెంది గ్రామాలన్నింటిలో కూడా ప్రభుత్వ పనులన్నీ కూడా సక్రమంగా జరిగి పేద ప్రజలందరికీ కూడా న్యాయం జరిగే విధంగా అంతా కూడా సుభిక్షంగా ఉండాలని, పాడి పంటలు సుభిక్షంగా రావాలని ఆ ఈశ్వరుడి యొక్క సర్వేశ్వరుడి కృపతో అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు ధన కనక వస్తువాహనాలన్నీ కూడా కలగాలని కోరుకుంటున్నాను. ఈరోజు చాలా సంతోషం, ఎందుకనంటే ఉమ్మడి కుటుంబ వ్యవస్థ అనేది చాలా బాగుంటుంది. ఈ పండుగ సందర్భంగా చాలామంది దేశ విదేశాల్లో ఉండేవాళ్ళు కానీ, ఇప్పుడు మాకు ఇక్కడ హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి మా అల్లుళ్ళు అయితేమి, తమ్ముళ్ళు కానీ కూతుర్లు అందరూ కూడా ఇక్కడ జరుపుకోవడం ఇది చాలా ఆనందంగా ఉంటుంది. ఉమ్మడి కుటుంబ వ్యవస్థ మళ్ళా రావాల్సిన అవసరం కూడా ఉంది. ఆ ఉమ్మడి కుటుంబ వ్యవస్థలో లాభాలు అనేకం ఉంటాయి. బాధలు కానీ, కష్టాలు కానీ, సుఖాలు కానీ అన్నీ కూడా పంచుకుంటూ ఒక ఐకమత్యంతో ముందుకు సాగిపోయే ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఇప్పుడు అంతా కూడా అన్ని దగ్గరలో కూడా మళ్ళా ప్రాచీన సంప్రదాయాలకు అనుగుణంగా ఈరోజు దేశంలో కూడా అన్ని దగ్గర కుటుంబ వ్యవస్థ మళ్ళా బలపడుతూ ఉంది. ఇట్లా ఇదే విధంగా ఉమ్మడి కుటుంబ వ్యవస్థ రావాలని అందరూ ఆ విధంగా ఉండాలని కూడా కోరుకుంటున్నాం.
భోగి పర్వదిన శుభాకాంక్షలు.
ఇక్కడ చూడండి.
విశ్వావసునామ సంవత్సరంలో ఈ యొక్క పర్వదినాలు శుభస్కరంగా అందరికీ శ్రేయస్సు కలుగజేయాలని కోరుకుంటున్నాం. సూర్యుని యొక్క గమనాన్ని అనుసరించి సంవత్సరం రెండు విభాగాలుగా చేయబడింది. అది దక్షిణాయనం మరియు ఉత్తరాయణం. సూర్యుడు ధనుసు రాశిలో నుంచి మకర రాశిలోకి సంక్రమించే కాలాన్నే మకర సంక్రమణం అంటారు. ఈ మకర సంక్రమణం రోజు ముందు రోజు ఉండేటటువంటి పర్వదినాన్ని భోగి అంటారు. మానవుడు తనలో ఉన్న సమస్త భోగవాంఛలను వదిలిపెట్టి పరిశుద్ధుడై భగవంతుని యొక్క భగవంతుని యొక్క తత్వాన్ని తెలుసుకోవాలన్న ఉద్దేశంతో జరుపుకునేటటువంటి పండుగ ఈ భోగి పండుగ. అనూచానంగా వస్తున్నటువంటి సాంప్రదాయం ప్రకారం ఇంట్లో ఉన్నటువంటి పాత వస్తువులను, మనలో ఉన్న దుర్గుణాలను అన్నిటిని కూడా వదిలివేసి ప్రజాశ్రేయస్సే పరమావధిగా ముందుకు సాగాలనేటటువంటి ఒక మహోన్నతమైన సందేశాన్ని ఇచ్చేటటువంటి పండుగ భోగి. ఈరోజు చిన్నపిల్లలకు భోగి పళ్ళు అనేవి పోస్తారు. ఈ భోగి పళ్ళలో వాడేటటువంటివి కూడా రే రేగు పళ్ళు. రేగుకు చాలా విశిష్టత ఉంది. రేగు శరీరం మీద బ్రహ్మరంధ్రం మీద పోసేటప్పుడు రేగుకున్నటువంటి ఆరా వలన పిల్లలకు ఆ మెదడు మీద పడడం వలన పిల్లలు చురుకుదనాన్ని పొంది గొప్ప శక్తివంతులుగా, ఉత్సాహవంతులుగా తయారవుతారని శాస్త్రాలు చెప్తున్నాయి. ఆయుర్వేద శాస్త్రం కూడా రోగి రే రేగి పండుకు ఉండేటటువంటి విశిష్టతను చెప్తోంది. నరనారాయణుల యొక్క స్వరూపం రేగిపండు. దీన్నే బదరీ వనంలో ఉన్నారు, ఇది జన్మించింది కాబట్టి హిమాలయ పర్వత ప్రాంతంలో అక్కడ స్వామిని కూడా బదరీ నారాయణని పూజించడం జరుగుతుంది. తరువాత వచ్చేది మకర సంక్రమణం. మకర సంక్రమణం రోజున పెద్దలకు, పూర్వీకులకు మనం మన భక్తి కొద్దీ, శ్రద్ధ కొద్దీ సమర్పించాల్సినటువంటి కార్యక్రమాలన్నీ సమర్పిస్తే వారికి ఉత్తమ గతులు సంప్రాప్తిస్తాయి, పుణ్యలోకాలకు వెళ్తారని శాస్త్రం చెబుతోంది. కాబట్టి ఆ రోజున పెద్దలకు పెట్టుకోవడం అనే ఒక సంప్రదాయం వస్తుంది. కాబట్టి దీన్ని పెద్ద పండుగ అని కూడా అన్నారు. తరువాత వచ్చేటటువంటి పండుగ కనుమ. ఇది ముఖ్యంగా రైతులకు సంబంధించినటువంటిది, వ్యవసాయదారులకు సంబంధించినటువంటి, పశు సంపదే మూలంగా బతికేటటువంటి రైతన్నలు తమ జంతువులకు, ముఖ్యంగా పశువులకు, కాడెద్దులకు రంగులు పూసి పొంగళ్ళు పెట్టి చేసేటటువంటి విశేషమైన పండుగ. తరువాత సంవత్సరం ధనుర్మాసం ప్రారంభంలో పెట్టినటువంటి గొబ్బెమ్మలంతా కూడా తీసుకుపోయి నదిలో నిమజ్జనం చేయడం జరిగేటటువంటిది ముక్కనుమ. మహా అద్భుతమైనటువంటి నాలుగు పర్వదినాలు కూడా తెలుగువారి సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకలు. ఇవన్నీ కూడా ప్రమస్ మా కుటుంబం తరపున, కొత్తపల్లి కుటుంబం తరపున ప్రతి సంవత్సరం మేము అద్భుతంగా ఒక చోట చేరి దేశ విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా వస్తారు. అందరం అన్న అన్నల తమ్ముళ్ళు, వాళ్ళ పిల్లలు, అల్లుళ్ళు, కూతుర్లు అందరూ ఒక చోట చేరి జరుపుకునేటటువంటి పండుగ మా కుటుంబానికే కాకుండా మా గ్రామ ప్రజలకు, మా మండల ప్రజలకు, మా జిల్లా ప్రజలకు కూడా శుభం కలుగజేయాలని సర్వే జన సుఖినో భవంతుని ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి Shubhamastu shopping mall, V R C centre, Nellore.